నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే అటుకులు ఉప్మా చేసుకుందాము. దానికోసం 2 గుప్పెళ్ళ అటుకులు అయితే నీళ్ళలో వాటర్లో వేసాను అనమాట. వాటర్లో వేసాను. అవి కడిగేసి పిండేసుకోవాలి. పిండేసుకోవాలి వెంటనే, లేకపోతే మెత్తగా అయిపోతాయి. దీనికోసం అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నా. ఈ పిండేసుకున్న లోపల ఈ తాలింపు ఏగుతుంది కాబట్టి పప్పులు అవి ఎక్కువ వేసుకున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు వేసాను. ఇవి ఏగుతున్నాయి. అంతలోపల అవన్నీ పిండేసేసుకుంటాను. దీనికి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఉప్మాలో లాగేలండి సేమ్. కాకపోతే తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకుంటే బాగుంటది అనమాట. ఈ ఏగే లోపల ఈ వాటర్లోంచి పిండేసుకోవాలి. పొడి పొడిలాడితే బాగానే వచ్చిద్దండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అటుకులు ఉప్మా తెలిసే ఉంటదిలే, కొంతమంది తెలియని ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు ఇమీడియట్ గా. ఇంకోండి, ఇవైతే పిండేసి పక్కన పెట్టేశాను. అవైతే ఏగుతున్నాయి, తాలింపు అయితే ఏగుతుంది. ఈ వాటర్ అయితే ఈ మురికి ఇదంతా పోయింది. ఇప్పుడు తెల్లగా నీట్ గా ఉన్నాయి అన్నమాట. వాటర్ ఎక్కువ వేసుకొని కడుక్కుంటే బాగుంటాయి అన్నమాట, స్మెల్ అది కూడా లేకుండా. ఇవి అయితే ఏగుతున్నాయి. ఈ తాలింపు వేగంగానే ఇందులో వేసేసుకోవడం. అవి వేసేసుకున్నాను. వేసుకొని తిప్పుకోవాలి. నేను తాలింపులో కొంచెం పసుపు కూడా వేసాను, కలర్ఫుల్ గా ఉండిద్దని. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. కావాల్సినంత మన తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా కలిపేసుకోవడమే, ఇంకా అంతేనండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీకు కూడా నచ్చినట్టయితే చేసుకోండి, ఒకసారి చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటనేది. బాగుంటుందండి. మామూలు ఉప్మా కంటే కూడా అటుకుల ఉప్మా చాలా బాగుంటది. తినేటప్పుడు నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది. ఇంకా చిన్న ముక్క తీసుకొని పిండేసుకుంటే ఇది ఇద్దరికి వచ్చేటట్టు చేస్తున్నాను అనమాట. 2 గుప్పిళ్ళు వేసాను. ఒక గుప్పిడైతే ఒక్కొక్కరికి సరిపోతుంది, ఎక్కువ తినలేము ఇది. ఒక గుప్పిడు ఒక్కొక్క మనిషి సరిపోతుంది అనమాట. నీళ్ళు వేసేసరికి క్వాంటిటీ పెరుగుతుంది. అయిపోయింది, కలిపేసుకున్నాను నేను. ఇంకంతే అండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకున్నప్పుడు పైన నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది అనమాట. నా వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న మినీ చిన్నదన్నమాట ఇది, చిన్న వీడియోనే. నచ్చుతుంది మీకు తప్పకుండా. ఈ విధంగా ఒకసారి అటుకులు ఉప్మా చేసుకొని తిని చూడండి. అలా అయితే ఉంది.
చాలా బాగుంది. నమస్తే అండి, బాయ్.